అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ అందరి వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అనేది చెప్పాలి. సాయిబాబా అందరి వాడు యూట్యూబ్ ఛానల్ నుంచి రమ్య మేడం గారు, దీపక్ సారు ఎన్నో వారు ఆధ్వర్యంలో ఎన్నో వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. ఈ పిల్లలకి భోజనాలు కానీ, అదేవిధంగా చదువుకు సంబంధించినటువంటి స్టేషనరీ విషయంలో కానీ ఈ యొక్క పిల్లలకు అవసరమైన ప్రతిదీ కూడా వారు చేస్తున్నారు. ఈరోజు కూడా మన మధ్యలో ఉన్నటువంటి దీపక్ సార్ యొక్క వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి చక్కని స్నాక్స్, మనం అడిగిన రీతిగా పిల్లలకి చక్కని టవల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దీపక్ సార్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి చెప్దామా?
Thank you, thank you, thank you children.
Sir, ఈరోజు మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా రమ్య మేడం గారు, అదేవిధంగా మీ యొక్క చిల్డ్రన్స్ అయినటువంటి దీపిక, అదేవిధంగా వంశీ, వీరితో పాటు సత్యనారాయణ సారు, అదేవిధంగా సింహాద్రి సారు మన మధ్యలో ఉండటం చాలా సంతోషకరణీయం. ఈరోజు వారందరికీ కూడా మనం మన యొక్క కరచాల ధ్వనితో ధన్యవాదాలు తెలియచేద్దాం. ఈరోజు ఈ యొక్క ఆశ్రమాన్ని ఉద్దేశించి సార్ని, మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు?
బాగున్నా madam.
ఈ రోజు మా వారి పుట్టినరోజుగా మేము ఇక్కడికి వచ్చి ఇలా ఫంక్షన్ ఇలా మీ అందరి ముందు చేసుకోవడానికి మాకు చాలా ఆనందంగా ఉందండి. మేము అంతేకాదు, మీకు రెండు మాటలు చెప్పే ముందు మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి మీకు, పుట్టినరోజైనా ఏదైనా పెళ్లి రోజు అయితే ఏదైనా ఫంక్షన్ అయితే కనుక మన ఇలాంటి వాళ్ళ దగ్గర మనం ఇలాంటి కుటుంబ సభ్యుల దగ్గర చేసుకోవాలని మీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. నేను మాటల్లోనే కాదండి, చేతల్లో కూడా ఉంటానని నిరూపించడానికే మా వారు పుట్టినరోజు అన్నది ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నానండి. నేనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి ఇలాగా మీ కుటుంబ సభ్యులతోనే కాకుండా ఇలాంటి కుటుంబ సభ్యుల దగ్గర చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేకాదండి, ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీ కుటుంబ సభ్యుల దగ్గర చేసుకోవడంలో మీరు చేసే ఏర్పాట్లలో వాళ్ళు లోపాలు అనేది పెట్టడం జరుగుతుందండి. ఇది పెట్టలేదు, అది పెట్టలేదు అని. కానీ మనం ఇలాంటి కుటుంబ సభ్యుల దగ్గర చేసుకోవడం వల్ల ఎంత కొంచెం ఒక చాక్లెట్, ఒక బిస్కెట్ పెట్టినా చాలండి, చాలా ఆనందిస్తారు. కేవలం మనం పెట్టే వస్తువుల గురించి కాదండి, వాళ్ళకి మనం ఉన్నాము, వాళ్ళకు మా అందరూ మా దగ్గరికి వస్తున్నారు, మేము ఉన్నామని గుర్తించాము అని వాళ్ళందరూ కూడా చాలా ఆనందిస్తారండి. దయచేసి మీకు తెలిసినంత వాళ్ళందరికీ కూడా చెప్పండి. మీకు వీలైనప్పుడు ఏ ఫంక్షన్ అయినా సరే ఒక ఆశ్రమంలో జరుపుకోవడానికి ట్రై చేయండి. Thank you.
Thank you madam. Thank you madam.
సార్ కూడా రెండు విషయాలు తెలియజేస్తారు. చెప్పండి సార్.
భలేగా ఈరోజు ఇక్కడ అమ్మ అనాథ వికలాంగుల ఆశ్రమం దగ్గర నా పుట్టినరోజు చేసుకోవడం ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మా పిల్లల్లాగే ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు. అందరూ మా పిల్లలే అనుకుని, అందరూ మా కుటుంబ సభ్యులే అనుకుని ఇక్కడ చేసుకోవడానికి నిశ్చయించి ఈ విధంగా పిల్లలకి స్నాక్స్ అవి ఇవ్వడానికి, అలాగే పిల్లలకి టవల్స్ అవి పంచివ్వడానికి కానీ వచ్చినాము. చాలా thank you.
చాలా thank you sir. మీరు కూడా ఈరోజు మీ యొక్క పుట్టినరోజుని ఇంత వైభవంగా ఈ పిల్లల మధ్యలో చేసుకుని మీ ఈ యొక్క ఆశ్రమానికి మీకోసం మేము ఉన్నాం, ఎటువంటి అధైర్యపడకండి, మేమున్నామటువంటి విషయాన్ని మీరు తెలియజేస్తున్నందుకు మా యొక్క ఆశ్రమం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి సత్యనారాయణ సార్ కూడా వీరికి విషెస్ తెలియజేస్తారు.
హ్మ్. సరే.
ఏమనుకోవచ్చు సార్.
సరే, ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు మా వారి పుట్టినరోజుకే కాకుండా మా పిల్లల పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం కూడా మేము వస్తామని తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you madam.
మీ మధ్యలోనే జరుపుకుంటాం.
Simhadri గారు ఏమైనా తెలియజేస్తారు?
స్వామి.
అలాంటి నో స్పీచ్.
ఏమన్నా అంటారా?
వేసేయ్ వేసేయ్. అప్.
Okay okay.